వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. వీడియో చూశాక కొంతమంది అయితే హర్ట్ అవుతారు, ఎందుకు అనేది మీకు వీడియోలో అర్థమవుతుంది. ఈ వీడియోలో అయితే అన్ని నిజాలే మాట్లాడాలి, ఎందుకంటే మీరు ప్రయత్నిస్తుంది జాబ్ కోసం కాబట్టి 100% నిజాలే మాట్లాడతా. నేను మాట్లాడే ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కటి చాలా వాల్యుబుల్. అందరికీ తెలిసిందే CBT 1, CBT 2 ఉంటాయని ఎన్టీపీసీలో, అలాగే ఈ 3 సెక్షన్స్ ఉంటాయని తెలుసు. అసలు రీజనింగ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, రీజనింగ్లో వచ్చిన మార్పులు ఏంటి, ఈ మార్పులు బట్టి మీరు ప్రిపేర్ అవుతున్నారా, అవేంటో ఇప్పుడు చూద్దాం. ఎన్టీపీసీ CBT 1 exam తీసుకోండి. రీజనింగ్లో క్వశ్చన్ స్టాండర్డ్ మారింది. ఇదివరకు సింగిల్ లైను డబల్ లైను ఉంటే ఇప్పుడు 4 లైన్స్ క్వశ్చన్స్ వచ్చాయి. అంటే ఏంటి, ఇచ్చిన అరేంజ్మెంట్ సపోజ్ సర్కిల్ అనుకోండి, ఇన్సైడ్ అవుట్ సైడ్ ఇచ్చేస్తున్నాడు. స్క్వేర్ అనుకోండి, ఇన్సైడ్ అవుట్ సైడ్ ఇచ్చేస్తున్నాడు. రెక్టాంగిల్ కూడా అంతే, దానికి తోడు ఫ్లోర్ పజిల్స్ ఇస్తున్నాడు. ఇవన్నీ యాక్చువల్గా మీకు ఎక్కడ దొరికితే ప్రాక్టీస్ చేయడానికి బ్యాంకింగ్ రీజనింగ్లో ఉంటాయి. వాటిని కూడా ఇప్పుడు ఈ రీజనింగ్ సెక్షన్లోకి వస్తున్నాయి. సో మీరు అలా ప్రిపేర్ అవుతున్నారా లేదో కింద కామెంట్ చేయండి. రీజనింగ్లో అయితే ఈ అప్డేట్ ఖచ్చితంగా చేసుకుని వెళ్ళాలి, లేకపోతే రీజనింగ్లో అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ కొడదామంటే అవ్వదు, ఎప్పటికీ అవ్వదు. ఇప్పుడు మ్యాథ్స్కి వద్దాం. మ్యాథ్స్లో వచ్చిన అప్డేట్స్ ఏంటి, మ్యాథ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, మ్యాథ్స్లో మీరు ఇప్పటి వరకు ఎంత నేర్చుకున్నారు, ఇవన్నీ మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇప్పుడు ఇవి మ్యాథ్స్లోని చాప్టర్స్, మీరు ఎక్కడ వెతికినా ఏ బుక్లో చూసినా ఇవే ఉంటాయి. అసలు ఫస్ట్ వీటిలో ఏం చేయాలి, ఎగ్జామ్కి ఏమీ ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్కి మీరు వెళ్ళినా CBT 1 clear అవ్వాలి అంటే వీటిలో ఏం చేయాలి? Trigonometry, algebra, mensuration, geometry, time and work, pipes and cisterns, coordinate geometry. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీను, మీడియన్, మోడ్, మూడే మూడు మోడల్స్ ఉంటాయి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వస్తే ఖచ్చితంగా పడిపోతుంది క్వశ్చన్, లేకపోతే రాదు. ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి. Simple interest, compound interest direct questions అయితే రావు. CBT 2లో మీరు CBT 2కి తగ్గ స్టాండర్డ్స్లోనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. CBT 1కి ఒక 70% 60% చదువుకొని వెళ్ళినా పాస్ అయిపోతారు. సో మీ స్టాండర్డ్ ఎలా ఉండాలి, CBT 2ని క్లియర్ చేయగలిగేంత స్టాండర్డ్లోనే ప్రిపేర్ అవ్వాలి. ఈ 24 చాప్టర్స్ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఏ లెవెల్లో స్టార్ట్ చేస్తున్నాం? CBT 2 లెవెల్లోనే స్టార్ట్ చేస్తున్నాం. ఫీజు ఎలా కట్టించుకుంటాం? CBT 1కే కట్టించుకుంటా. CBT 1 clear అయ్యాకే మిగతా అమౌంట్ పే చేయమంట.
జామెట్రీలో వీటినైతే కనుక ఖచ్చితంగా మీరు టచ్ చేసే ఎగ్జామ్కి వెళ్ళాలమ్మా. మీరు ఓన్గా ప్రిపేర్ అయినా సరే వీటిని ఖచ్చితంగా టచ్ చేయాలి. ట్రయాంగులర్ ప్రాబ్లమ్స్ని, rectangle, square, parallelogram, polygon, trapezium, rhombus ఇవన్నీ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. ఫార్ములాస్ అన్నీ ఒక బుక్లో రాసుకోండి, రోజు ప్రాక్టీస్ చేయండి. ఫార్ములాస్ నోటుకు వచ్చేయాలి అంతే. ఒక రాంబస్ మీదే ఏఎల్పి అండ్ టెక్నీషియన్ గుర్తుపెట్టుకోండి, ఏఎల్పి అండ్ టెక్నీషియన్ 2018లో జరిగిన 30 సెట్స్లో 12 సెట్స్లో ఉంది ప్రాబ్లం ఒక్క రాంబస్ మీదే. సో ఫార్ములాస్ ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమవుతుందనే ఈ ఎగ్జాంపుల్ చెప్పా. నేను చెప్పింది నిజమో కాదో మీరు నెట్లోకి వెళ్ళి పేపర్ డౌన్లోడ్ చేసుకొని ఏఎల్పి అండ్ టెక్నీషియన్ పేపర్ 2018లోది చెక్ చేసుకోవచ్చు. అలాగే circles, tangents, in centre, circum centre ఇవన్నీ ఖచ్చితంగా మీరు నేర్చుకుని ఎగ్జామ్కి వెళ్ళాలి. మెన్సురేషన్ చాలామంది అయితే అసలు వీటి వంక కూడా చూడరు. మీరు వీటిని ప్రిపేర్ అయ్యే వెళ్ళాలి జాబ్ కొట్టేసి వచ్చేయాలంటే. Cube, sphere, right circular cylinder, prism, frustum cone, అలాగే square of a pyramid, regular tetrahedron ఇవన్నీ ఖచ్చితంగా నేర్చుకొని ఎగ్జామ్కి వెళ్ళాలి. మనం లాంచ్ చేస్తున్న చాప్టర్ వైజ్ కోర్స్ ఎంత? 700 రూపీస్. కానీ మీరెంత పే చేయాలి? 500 రూపీస్. మిగతా 200 CBT 1 clear అయ్యాక పే చేయండి. మా మీద మాకు చాలా నమ్మకం ఉంది. మీరు ఏ నమ్మకంతో జాయిన్ అవ్వాలి చాప్టర్ వైజ్ కోర్సులో అని మీకు డౌట్ వస్తే మన ఛానల్లో ఇప్పటి వరకు ఒక 200 షార్ట్స్ ఉంటాయి ఇంచుమించు. ప్రతి షార్ట్ని చూడండి, నేను చెప్పే విధానాన్ని అబ్జర్వ్ చేయండి.